మెదక్ పట్టణంలోని వెస్లీ ఉన్నత పాఠశాలలో బుధవారం జిల్లా స్థాయి TLM Mela నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాధికారి రాధాకిషన్ మాట్లాడుతూ ప్రాథమిక స్థాయిలో విద్యా బోధనను మెరుగుపరచడం కోసం విద్యాభ్యాసన సామర్థ్యం ఎంతో అవసరమన్నారు. ప్రాథమిక స్థాయిలో చదివే పిల్లల యొక్క అవగాహన సామర్థ్యం తక్కువగా ఉంటుందని, ఏదైనా చెబితే వినాలనే కోరిక తక్కువగా ఉంటుంది అన్నారు. ఆటపాటల ద్వారా విషయాన్ని బోధిస్తే పిల్లలు పూర్తిగా నిమగ్నమై నేర్చుకునే అవకాశం ఉంటుందన్నారు. అందుకోసం బోధనా అభ్యాసన సామగ్రిని ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయుల ద్వారా చేయించి మండల స్థాయిలో ప్రదర్శించి, మండల స్థాయిలో ఉత్తమ ప్రదర్శనలను గుర్తించి జిల్లా స్థాయిలో ప్రదర్శింపజేయడం జరిగిందన్నారు. ఈ జిల్లా స్థాయి ప్రదర్శనలో 208 ప్రదర్శనలు వచ్చాయని, వాటిలో 10 ఉత్తమమైన ప్రదర్శనలను ఎంపిక చేసి రాష్ట్ర స్థాయికి పంపించడం జరిగిందన్నారు. ఉత్తమమైన ప్రదర్శనల వీడియోలు రూపొందించి మెదక్ జిల్లా DEO YouTube ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందన్నారు. వాటి ద్వారా పాఠశాలల్లో ఉపాధ్యాయులు ప్రాథమిక స్థాయి విద్యార్థులకు గుణాత్మక బోధన చేసి FLNలో జిల్లా స్థానాన్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాథమిక స్థాయిలో విద్యా బోధనను మెరుగుపరచడానికి బోధనాభ్యసన సామగ్రి అనేది ఎంతో అవసరం. ప్రాథమిక స్థాయిలో చదివే పిల్లల యొక్క అవధాన అవధి చాలా తక్కువగా ఉంటుంది. ఏదైనా మనం చెప్తుంటే వినాలనే కోరిక చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళకి ఆటలతో కూడినటువంటి విద్య అవసరం ఉంటుంది కాబట్టి ఆట పాటల ద్వారా మనము ఆ విషయాన్ని మనం బోధిస్తే పిల్లలు దాంట్లో పూర్తిగా నిమగ్నమై ఉంటారు. కావున తెలిసిన విషయం నుంచి తెలియని విషయం చెప్పడానికి ఈ బోధనాభ్యసన సామగ్రి అనేది ఎంతో తోడ్పడుతుంది. మరి ఈ బోధనాభ్యసన సామగ్రిని ఉపాధ్యాయుల ద్వారా, ప్రాథమిక స్థాయిలో బోధించే ఉపాధ్యాయుల ద్వారా చేయించి, ఆ చేయించిన సామగ్రిని మండల స్థాయిలో ప్రదర్శించడం జరిగింది. మండల స్థాయిలో ఉత్తమంగా ఉన్నటువంటి ప్రదర్శనను మనం జిల్లా స్థాయికి తెప్పించడం జరిగింది. ఈ జిల్లా స్థాయిలో ఉత్తమమైనటువంటి వాటిని ఇవాళ సాయంత్రం వరకు సెలెక్ట్ చేసి వాటిని మళ్ళీ రాష్ట్ర స్థాయిలో జరిగే TLM మేళాకు పంపించడం జరుగుతుంది. మరి ఈ ఉత్తమమైనటువంటి TLMని మనం అందరు టీచర్లకు ఉపయోగపడే విధంగా ప్రతి మండలం నుంచి వచ్చినటువంటి ప్రతి TLMని మేము వీడియో తీయించడం జరుగుతుంది. ఆ వీడియోని మళ్ళీ ఎడిట్ చేసి మా DO YouTube channel అనేది ఒకటి క్రియేట్ చేసినాం. ఆ యూట్యూబ్ ఛానల్లో ఈ TLMకి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా అందులో పొందుపరచడం జరుగుతుంది. మన జిల్లాలోని ప్రాథమిక స్థాయిలో బోధించే ఉపాధ్యాయులందరూ కూడా ఆ యూట్యూబ్ ఛానల్ను ఫాలో అయ్యి మరి అందులో ఉన్నటువంటి ఈ TLM అందరికీ చూసే అవకాశం రాదు కాబట్టి మరి ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి వీడియోలను చూసి వాళ్ళు కూడా స్ఫూర్తిని పొంది మరి మెరుగైనటువంటి TLM పిల్లలకు తయారు చేసి వాళ్ళ ముందు ప్రదర్శించి మన గుణాత్మక విద్యను పిల్లలకు అందించి మన ఎఫ్ఎల్ఎన్లో మన మెదక్ జిల్లా ర్యాంకును ముందుకు తీసుకుపోయే విధంగా అందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నాను.